మా గురుస్వామి శరణం, మా గురుస్వామి శరణం, మా గురుస్వామి గురువే శరణం, మా గురుస్వామి గురువే శరణం.
వేద మంత్రాలతో వారికి సన్మానం జరుగుతుంది.
చంద్రమావా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. यो वैतां ब्रह्मणो वेदामृतेनामृतां पुरीं तस्मै ब्रह्मय ब्रह्मायायुर्कीर्तिं प्रजां ददुः वागधेयैवैनमयति ब्राह्मणाः ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे वेदमं कुर्यात् एव देवतां प्रीणाति पर्याप्त्यानन्तरायाय सर्वस्योराष्ट्रमुत्तमः भवति सर्वस्याप्त्यै सर्वस्य सर्वमेव भवति सदा पुरुषस्येन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति।
నిరతంపై నిరవధ్యమై నిఖిల నిర్మాణమై నిత్యమై నిరహంకార గుణాఢ్యమై నియమమై నిర్దోషమైనట్టి శ్రీహరినామ స్మరణామృతం వితడు ప్రత్యక్షంబు సేవించరా మరణాంతంబున ఇతి సజ్జనుని ధర్మం వేల వ్యర్థం బగు.
ఇక్కడ 41 రోజులు అత్యంత వైభవోపేతంగా మా యొక్క నూతన కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ శర్మ గారు, అట్లాగే రంగారెడ్డి గారు, హర్జిత్ కౌర్, ఇతర వీళ్ళంతా కూడా మా యొక్క సీను సంపూర్ణంగా అండగా నిలబడి మా అర్చక స్వాములంతా కూడా ఎన్ని కష్ట నష్టాలైనా కూడా 21 సంవత్సరం నుంచి 21 నిరంతరంగా నడుస్తున్నది అన్నదాన కార్యక్రమం. చిరస్థాయిగా ఈ అన్నదానమే మనకు అండా దండ మన యొక్క దేవాలయానికి అని కోరుతూ అందరి యొక్క సంపూర్ణ సహకారాలు ఎల్లప్పుడూ.